అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. ఎక్కడున్నామంటే బాపు కేసీఆర్ గారి ఆనవాళ్ళ దగ్గర. బాపు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం సృష్టించిన ఆస్తుల దగ్గరున్నాం. కొత్త బిచ్చగాడు పొద్దెరగడన్నట్టు నిన్న మొన్న అధికారంలోకి వచ్చి గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయినా పార్టీ ప్రోగ్రామ్ అయినా బాపు కేసీఆర్ గారు 8 లక్షల కోట్ల అప్పులు చేసిండు అని మొరుగుతాండు. చేసింది 4 లక్షల కోట్లు. బాపు కేసీఆర్ గారు సృష్టించింది తెలంగాణ ప్రజల కోసం ఆస్తి 50 లక్షల కోట్ల పైచిలికే. తెలంగాణ రాకముందే నా తెలంగాణ నేను తీసుకొస్తా, తీసుకొచ్చిన తెలంగాణలో ఎక్కడెక్కడ ప్రాజెక్టులు కట్టాలి, ఎక్కడెక్కడ పంప్ హౌజులు కట్టాలి, ఎక్కడెక్కడ రిజర్వాయర్లు కట్టాలి, ఎక్కడెక్కడ సబ్స్టేషన్లు కట్టాలి అని ముందే కార్యాచరణ చేసుకొని నా తెలంగాణకు నీళ్ల గోస ఉండద్దు, నా తెలంగాణ ప్రజలకు కరెంటు గోస ఉండద్దు అనేసి ఇగో గిట్లాంటి సబ్ స్టేషన్లను కట్టిండు, గట్లాంటి పంప్ హౌజ్లను కట్టిండు. కానీ నిన్న మొన్న వచ్చినోడు ఏం చేస్తాడు చెప్పన్నా? ఎక్కడ కమిషన్లు వస్తాయి, ఎక్కడ ఖాళీ జాగాలు ఉన్నాయి, ఎక్కడ కబ్జా చేద్దాం, ఎక్కడ ఫోర్త్ సిటీ కడదాం, అక్కడి నుంచి వెళ్ళి పైసలు ఎట్లా సంపాదిద్దాం, కాళేశ్వరం డొల్లా అని చెప్పేసి మళ్ళా ఇంకో ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి కమిషన్లు దొబ్బుదామని చూస్తారు. తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించుర్రి. మనకు మేలు చేసింది ఎవరు, మనకు కీడు చేస్తున్నది ఎవరు, మన నీళ్లకు అప్పనంగా గురువుకు కట్టబెడుతున్నది ఎవరు, ఒక్కసారి ఆలోచించుర్రి.